హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని కోర్ట్ చౌరస్తాలో ఫస్ట్ టైం మన కరీంనగర్లో సితారా గ్రాండ్ స్టోర్ ఓపెనింగ్ కాబోతుంది. మరి ఫస్ట్ టైం కరీంనగర్లో ఏంటి అనుకుంటున్నారా? బెస్ట్ కస్టమైజ్డ్ ఆప్షన్స్ తో ముందుకొచ్చింది మన సితారా స్టోర్. సో ఈ రోజు గ్రాండ్ గా లాంచ్ అవబోతుంది సితారా స్టోర్. సో మనం ఈ రోజు ఈ ఓపెనింగ్ కి రావడం జరిగింది. మరి చూద్దాం ఏంటి Sitara store speciality. Drape your dreams అనే దాంతో ముందుకొచ్చింది సితారా స్టోర్. సో ఇక్కడ బెస్ట్ హ్యాండ్లూమ్ శారీస్ కానివ్వండి, డిజైనర్ శారీస్ కానివ్వండి, అదే విధంగా కస్టమైజ్డ్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ట్రెండీ డ్రెస్సెస్, ఫ్యాబ్రిక్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. మరి చూద్దాం ఏంటి సితారా స్పెషాలిటీ, కాస్ట్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా క్లియర్ గా చూద్దాం. Let's come. So మనం ఇప్పుడు సితారాలో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇక్కడ ఈ సెక్షన్ వచ్చేసి టోటల్ ఫ్యాబ్రిక్ కి సంబంధించిన సెక్షన్ ఇది మొత్తము. సో మనం ఏం కావాలన్నా దీంట్లో చూజ్ చేసుకుంటే వాళ్ళు డిఫరెంట్ గా మనకు డిజైన్ చేసి ఇస్తారు. మన ఆప్షన్ కి తగ్గట్టు లెహంగాస్ కానివ్వండి, శారీస్, బ్లౌజెస్ కానివ్వండి. సో చాలా మీరు చూడొచ్చు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో ఇలా కుందన్ వర్క్, మోతీ వర్క్, అదేవిధంగా కలంకారీ ప్రింట్స్ కానివ్వండి, చినాన్ ఫ్యాబ్రిక్స్, సో బనారస్, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇప్పుడు ట్రెండ్ కలంకారీ. సో కలంకారీ సిల్క్స్ కానివ్వండి, సో అదేవిధంగా బనారస్ కి సంబంధించిన ఇది లేదు ఇది ఉండదు అని కాదు, టోటల్ ఏం కావాలన్నా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో అన్ని different types of collections available ఉన్నాయి. చూడొచ్చు ఎంత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయో. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి చూసుకుంటే డయబుల్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. మీరు చూడొచ్చు బ్యాక్ లో అన్ని వైట్ ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలన్నా కూడా మనం డయబుల్ చేయించుకోవచ్చు. వాటికి మనకు తగ్గ కలర్ బట్టి వాళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారు. సో చున్నీస్ కి కానివ్వండి, లెహంగా పైన ఇలా టోటల్ వైట్ వస్తుంది. సో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వీళ్ళు డయబుల్ చేసి ఇస్తారు. సో దీంట్లో different types of fabrics, designs కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి.
మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇవి డై చేపించి కస్టమైజ్ చేసి ఇస్తారు. సో అదే విధంగా లెహంగాస్ కి కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ కి, బ్లౌజెస్ కి కానివ్వండి, హ్యాంగింగ్స్ కూడా ఇక్కడ అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇప్పుడు చాలా ట్రెండ్ హ్యాంగింగ్స్. సో ఈ ఫస్ట్ ఫ్లోర్ లో డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. So different types of dresses, 3 piece sets కానివ్వండి, అనార్కలి కానివ్వండి, చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఎక్కడ చూసుంటారు. ఇంత బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడైతే. డెఫినెట్ గా ఒక హ్యాపీనెస్ తో బయటకు వెళ్తారు ఇక్కడికి వస్తే మటుకు. సో చూస్తున్నారు కదా, ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో ఇదంతా కూడా పట్టు శారీస్ కి సంబంధించిన section. So different types of saris. మనం చూసే శారీ వచ్చేసి పోచంపల్లి ఇక్కడ డిజైన్. సో చూడొచ్చు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్. సో అన్ని మ్యారేజెస్ కి కానీ, ఫంక్షన్స్ కి కానివ్వండి, చిన్న చిన్న అకేషన్స్ కి కానివ్వండి, బెస్ట్ శారీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మనకి ఏమైనా కస్టమైజ్ డిజైన్స్ కావాలన్నా కూడా వీళ్ళు వెంటనే చేసి ఇవ్వడం కూడా జరుగుతా ఉంది. సో డెఫినెట్లీ మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంటే మాత్రం తప్పకుండా మీరు సితారాని విజిట్ అవ్వాల్సిందే. ఇంత మంచి కలెక్షన్స్ డెఫినెట్ గా ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు ఈ కలెక్షన్స్ అన్ని కూడా. సో చాలా different colour combinations, different patterns ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా. సో చూస్తున్నారు కదా, ఇది కంచి టిష్యూ ప్యూర్ మీనాకారి డిజైన్ ఉంది. అదే విధంగా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. వీళ్ళ సొంత మగ్గాల మీద నేర్పించిన శారీస్ అంట ఇవన్నీ కూడా. సో పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి అయితే the best option అని చెప్పొచ్చు. దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్, మనకి ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో ఈ శారీ చూడొచ్చు, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఫుల్ మ్యారేజెస్ కి, బ్రైడ్స్ కి కానివ్వండి చాలా బాగుంటది. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది శారీ. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి ఇక్కడ. సో డెఫినెట్లీ విజిట్ చేయండి సితారా. సో కస్టమర్స్ కి మంచి హోమ్లీ అట్మాస్ఫియర్ ఉండేలాగా డిజైన్ చేశారు వీళ్ళు సితారా స్టోర్ ని. సో చూడొచ్చు ఎంత స్పేషియస్ గా, చాలా కూల్ గా, మన ఇంట్లో ఎట్లాంటి వెదర్ ఉంటుందో అంత హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ మంచిగా షాపింగ్ చేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు. సో అంత హ్యాపీగా దీన్ని నీట్ గా డిజైన్ చేయడం జరిగింది. సో వచ్చిన వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి మంచి హ్యాపీగా ఉంది ఇక్కడ. సో ప్రస్తుతం మనం సితారా షాప్ లో ఉన్నాం కదా. సో ఇక్కడ ఓనర్స్ ఉన్నారు, రష్మిత అండ్ వీణశ్రీ గారు. వీళ్ళిద్దరే స్టార్ట్ చేయడం జరిగింది సితారా ఎక్స్క్లూసివ్ స్టోర్ ని. సో వాళ్ళ మాటల్లో కూడా విందాం మరి ఏంటి సితారా స్పెషల్. మ్యామ్ నమస్తే,
హలో అండి, హాయ్.
ఏంటి సితారా స్పెషల్? చాలా స్టోర్స్ ఉన్నాయి కరీంనగర్ లో.
Yes.
So what is the difference other stores and Sitara?
Hello everyone. Actually, specially talking about Sitara, ఇందులో we are providing women 0 to 100, like whatever you want. Like ఒక ఈవెంట్ స్టార్ట్ చేయాలంటే ఉమెన్కి మ్యాండేటరీగా only clothing, let it be saree, dress, చిన్న పాప అయినా పెద్దవాళ్ళైనా కంపల్సరీ క్లాతింగ్ అనేది కంపల్సరీ మ్యాండేటరీ. మన ఇండియన్ ట్రెడిషనల్ తెలుగు పీపుల్కి చీర అన్నది వెరీ బిగ్ ప్రియారిటీ. ఇక్కడ సితారాలో బేసిక్ ఫ్రమ్ 1000 నుంచి ఒక 2 లక్షల వరకు we are giving options in Karimnagar. And moreover కరీంనగర్లో ఆప్షన్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేసి Hyderabad కి వెళ్ళి, కంచికి వెళ్ళి చాలా మంది షాపింగ్కి వెళ్తున్నారు. ఇప్పటి నుంచి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. We give you better service. Time అంత టైం స్పెండ్ చేసి మనీ స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. And the same prices whatever you are getting from there, దానికంటే బెటర్ ప్రైస్కి మేము ఇస్తామని ఛాలెంజ్ చేస్తాం. Product at the same time pricing. వేరే చీరలలో మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, రెడీమేడ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. రెడీమేడ్లో వచ్చేసి రెగ్యులర్ వేర్, కాలేజ్ వేర్ పీపుల్కి ఇవాళ రేపు every 40 year, 50 year aunties also like interested and happy, comfortable wearing these readymades.
Yes,
ఈ మేబీ శారీ క్యారీ చేయడం, శారీ ఎలా అయిపోయిందంటే అకేషనల్లీ వేసుకోవడం అయిపోయింది. సో అలాంటి వాళ్ళకు 100% డైలీ క్యాజువల్ వేర్ కోసం డ్రెస్సెస్ అనేది ఇస్తున్నాము. And we have got fabric collection. ఫ్యాబ్రిక్స్లో ఎట్లా అంటే అన్ని రెడీ స్టాక్ ఉంటుంది. We sale and we do even customization. మాకు ఇన్ హౌస్ టైలర్స్ ఉన్నారు, డిజైనర్స్ ఉన్నారు. They advise whatever you wanted. దాన్ని బట్టి మేము డిజైనింగ్ అన్నది కూడా మేము మా వాళ్ళు అడ్వైజ్ చేస్తారు. ఆర్ ఎల్స్ మా కొంతమంది వస్తూ ఉంటారు మాకు ఫొటోస్ చూపించి, "I want something like this" అని. 100% మేము అలాంటి ప్రోడక్ట్ ఇవ్వడానికి we keep our 100% like options అయితే డెఫినెట్లీ చూపిస్తాము. అండ్ డై యూనిట్ ఉంది మాకు, in house dye unit.
చూసాం ఇప్పుడే.
Multiple fabrics ఉన్నాయి. 100 నుంచి 2000 వరకు రేంజెస్లో ఉన్నాయి. ప్లెయిన్ జార్జెట్ నుంచి మీకు ఒకటే ఫ్యాబ్రిక్ తోటి మేము 5,000లో కూడా డిజైన్ చేయగలుగుతాం. సేమ్ ఫ్యాబ్రిక్ తోటి మీకు 50,000లో కూడా మేము డిజైన్ చేయగలుగుతాం. అండ్ ఎప్పుడు ఎక్కువ డబ్బులు పెడితేనే మంచి అవుట్ఫిట్ వస్తుంది అనుకోవడం, that is completely wrong. మీరు కొంతమంది వస్తారు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అని, వాళ్ళకు కూడా we give the option. Like కొంతమంది వస్తారు, నాకు "I want to look something like this, that" and whatever, వాళ్ళ ఓన్ చాయిసెస్ తోటి వాళ్ళకు కూడా we give better options, multiple options ఇస్తాము. So it depends to for client to choose. Future అయితే ఇదైతే వన్ స్టాప్ డెస్టినేషన్ కావాలని అవర్ విష్.
సో చూస్తున్నారు కదా, రష్మిత మేడం చెప్పింది వన్ స్టాప్ డెస్టినేషన్ ఇది. సో కరీంనగర్లో ఇంతవరకు ఎక్కడా లేదు. విత్ కస్టమైజ్డ్ ఆప్షన్స్ తోని ఫస్ట్ టైం ఇలా గ్రాండ్ గా సితారా లాంచ్ చేయబడింది. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, మంచి అవుట్ఫిట్స్ కావాలి, మంచి శారీస్ కావాలి ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి, ఎలాంటి అకేషన్స్ కైనా, సో డెఫినెట్లీ విజిట్ చేయండి సితారా. ప్రస్తుతం మనతో సితారా షాప్ ప్రొప్రైటర్ వరుణ్ గారు ఉన్నారు. సో వరుణ్ గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ పబ్లిక్ కి?
నమస్తే అండి.
ఈ రోజు గ్రాండ్ గా లాంచ్ చేశారు కదా, సో ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ ఈరోజు మన దగ్గర పట్టు శారీస్, ప్యూర్ పట్టు saris, high fancy saris, fabric plus కస్టమైజేషన్తో పాటు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. లేడీస్కి సంబంధించిన ఏది కానీ నార్మల్గా ఏంటంటే మన దగ్గర 100% ప్యూర్ ఉంటుంది. ఎనీ కైండ్ ఆఫ్ మిక్స్ అనేది 1% కూడా ఉండదు, మొత్తం ప్యూరే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కానీ, పట్టు కానీ, హై ఫ్యాన్సీ సెక్షన్స్ కానీ అన్నీ కూడా ప్యూర్ ఉంటుంది 100%. And customers high range saris కోసం Hyderabad కి అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన దగ్గర అన్ని రేంజెస్లో ఫ్రమ్ స్టార్టింగ్ 5-6 థౌసండ్ నుండి ఆల్మోస్ట్ 2 ల్యాక్స్ వరకు కూడా పట్టు శారీస్ ఇక్కడ 365 డేస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ 2 ల్యాక్స్కి శారీకి పెట్టి దానికి తగ్గట్టుగానే బ్లౌజ్ డిజైనింగ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ చేయబడుతుంది.
You people will love it compulsory. అందరు విజిట్ చేయండి. మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్ ఒకటి మేము కరీంనగర్కి తీసుకొచ్చాము. 100% మీరు అందరు ఎక్స్పీరియన్స్ చేస్తారని అనుకుంటున్నాము. Thank you, thank you, thank you.
Thank you, thank you.
Hello Karimnagar, ఈ రోజు మేము సితారా అని చెప్పేసి ఒక కొత్త బ్రాండ్ తో మేము ముందుకు వచ్చాము. చాలా చాలా హ్యాండ్ పిక్ శారీస్ చేసేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మంచి మంచి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అన్ని మీ దగ్గర తీసుకొచ్చాము. దీంతో పాటు రెడీమేడ్స్ లో మంచి బ్రాండెడ్ ఐటమ్ అండ్ ఫ్యాబ్రిక్స్ లో వెరీ ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్స్ ఎవ్రీథింగ్స్ మన దగ్గర ఉన్నాయి. వీటితో పాటు ఒక కస్టమైజేషన్ సెక్షన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. లైక్ మీ ఫ్యామిలీలో ఏ ఈవెంట్ ఉన్నా దానికి తగ్గట్టు మన దగ్గర కస్టమైజేషన్ కూడా జరుగుతుంది. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ కోసం, ఒక కొత్త ఫ్యాషన్ కోసము please definitely visit our store. Thank you.
ప్రస్తుతం మనం సితారా సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇక్కడ చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా విందాం మరి ఎలా ఉన్నాయి కలెక్షన్స్ అనే విషయాలని కూడా. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే. లావణ్య.
లావణ్య గారు. నా పేరు కూడా లావణ్యనే.
<chuckles>
సో ఎలా ఉన్నాయి కలెక్షన్స్, ఎలా ఉన్నాయి కస్టమైజ్డ్ ఆప్షన్స్ ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి. కొత్త వెరైటీస్ ఇంకా ఇంతవరకు ఇంకెక్కడా చూడలేదు. ఇప్పుడైతే చాలా బాగున్నాయి. మంచి మంచి వెరైటీస్ కాలేజ్ స్టూడెంట్స్‌కి కానీ, మంచి వెడ్డింగ్ శారీస్ కానీ చాలా మంచి న్యూ డిజైన్స్‌తో ఉన్నవి.
సో కరీంనగర్ లో ఫస్ట్ టైం కదా మేడం ఇలా కస్టమైజ్డ్ పెట్టడము ఆప్షన్, ఇంతవరకు ఎక్కడ లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఎలా ఉన్నాయి మరి కస్టమైజ్ చూసారా అవి కూడా ఫ్యాబ్రిక్స్ కానీ అవన్నీ
ఆ! చూసామండి. చాలా బాగున్నాయి.
తీసుకుంటున్నారా?
ఆ! ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
నిర్మల్ అండి.
నిర్మల్ నుంచి వచ్చారా?
ఓకే.
సో చూస్తున్నారు కదా మేడం వాళ్ళు నిర్మల్ నుంచి వచ్చారంట షాప్ ఓపెనింగ్ కోసం. డెఫినెట్లీ తీసుకునే వెళ్తామంటూ కూడా చెప్తున్నారు.
చాలా బాగున్నాయండి.
Thank you, thank you.
చాలా మంచి కలెక్షన్ ఉంది.
ఈరోజు సితారా శారీస్ షాపింగ్ మాల్ కి వచ్చామండి. గంగుల కమలాకర్ గారితో ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ సితారా షాపింగ్ మాల్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వెడ్డింగ్ ఉందంటే మనం Hyderabad లేకుంటే కంచియో గద్వాల్లో లేకుంటే కాశీయో బనారస్ వెళ్ళి తెచ్చుకోవడం అలా కాకుండా అన్ని రకాల ఇక్కడ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రతి ఒక్కరికి వీలయ్యే విధంగా ఇక్కడ శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, బ్లౌజ్ మెటీరియల్స్ కానీ అన్ని రకాల ఒక్కసారి ఒక్క మహిళ వచ్చిందంటే అన్ని తీసుకొని వెళ్ళే విధంగా ఈ షాపింగ్ మాల్ లో ఉన్నాయి. ఈ షాపింగ్ మాల్ చాలా చాలా అందంగా కూడా తీర్చిదిద్దారు. ఈ షాపింగ్ మాల్ లో చీరలు కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, బ్లౌజులు కానీ, గద్వాల్ శారీస్, బనారస్ శారీస్, పైతానీ శారీస్ చెప్పాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరందరూ కూడా కరీంనగర్ వాళ్ళు కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి. చాలా చాలా బాగున్నాయి శారీస్. మేము కూడా శారీస్ చాలా తీసుకుంటున్నాము. ఒకటి తీసుకుందామని వచ్చినాము కానీ 3-4 శారీస్ నచ్చినాయి. మీ అందరికి కూడా నచ్చుతాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి అని కోరుచున్నాను.
సో చూస్తున్నారు కదా, ఇది Sitara exclusive store. So definitely తప్పకుండా ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. మీరు ఒక మంచి స్మైల్ తో ఇక్కడ నుంచి బయటకు వెళ్తారు. కెమెరా పర్సన్ ప్రేమ్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.